అంటే ఇదొక్కటే రౌండింగ్, మిగతా అన్ని డైరెక్ట్ పోయి మాట్లాడేది. అంటే ఇదే ఊరంతా ఇదే.
ఇట్లకెళ్ళి ఈడ చౌరస్తా మీద మాట్లాడు, ఆడ మిగతా వాళ్ళు ఉంటారు. వీడికెళ్ళి ఇటే మారుతుంది, లోపలికి లేదు, లోపలికి లేదు, వీడికెళ్ళి ఇట్లనే.
టీఆర్ఎస్ చూసినాము, కాంగ్రెస్ చూసినాము, మనం బీజేపీ.
జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బీజేపీ బీజేపీ బీజేపీ, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ గా ఈ ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నటువంటి వైష్ణవి గారిని ఆశీర్వదించడం కోసం ఈ ప్రాంతానికి మన యొక్క పార్లమెంట్ సభ్యులు పెద్దలు etela rajender గారు ఈ గ్రామానికి రావడం జరిగింది. గ్రామ ప్రజలారా, మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ గా ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన ప్రియతమ నాయకులు, పార్లమెంట్ సభ్యులు పెద్దలు etela rajender గారు ఈ ప్రాంతానికి ఆ యొక్క మన కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నటువంటి వైష్ణవిని ఆశీర్వదించడం కోసం, మీ అందరి మద్దతు కోసం వారు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. కాబట్టి సోదరి సోదరులారా, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో ఒక అభివృద్ధి చేసేటువంటి దిశ లోపల మీరందరూ తప్పకుండా ఓటేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అయ్యో రాష్ట్ర సాధన కొరకు రణము చేసి నన్ను కాట కలిసిపోయే పూట గడువాపాయ జెండ మోసి నోటి గుండె ఆగిపోయే నిలిసినోడు ఆగమే కాబట్టే ఉద్యమ ద్రోహులే ఊపిరైపోయిరే, వంత పాడినోళ్ళే మంత్రులయ్యిరి. అరెరే తెలుసుకున్న తెలంగాణలో అన్నావో ఈటల దొరల కడిల కత్తురాల మైతివే కక్ష సాధింపురాయి వేటలో.
నడవండి అమ్మా, నడవండి. అమ్మ నడువురి.
మళ్ళీ
ఏమి ఇక్కడేనా? రైట్, అట్లా రండి అమ్మ, ముందుకు రండి, ముందుకు రండి అమ్మ, అట్లా ముందుకు రండి. భారతీయ జనతా పార్టీ ఇక్కడ నుండి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నటువంటి వైష్ణవి మీ అందరికి కూడా పరిచయం. గత వారం రోజుల నుంచి ఇక్కడే ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నటువంటి సోదరి, ఆమెను ఆశీర్వదించడం కోసం విచ్చేసినటువంటి పెద్దలు, మన పార్లమెంట్ సభ్యులు etela rajender గారు ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ నెల పదకొండున జరిగేటువంటి ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి వ్యక్తులుగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ పెద్దలు etela rajender గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ప్రసంగమేం లేదు. ఘనపూర్ మా ఆడబిడ్డ చేతులు పెట్టడానికి వచ్చినాం. మిత్రులు విక్రమ్ రెడ్డి గారు, మా మైనార్టీ మోర్చా అధ్యక్షులు రవికుమార్ గారు, వేదికమైనటువంటి పెద్దలు, మీ అందరికి నమస్కారం. నేను మీ పాత ఊరు పూడూరులో ఉంటా. నేను మీ మన పాత ఊరు పూడూరులో ఉంటా. అందరికంటే ముందు పిలికే బడ్డిగా బిడ్డగా ఉంటా అని చెప్పి చెప్పిన. మీకు ఏ పని ఉన్నా వైష్ణవి నాకు ఒక ఇరవై డిమాండ్ రాసిచ్చింది, ఇరవై డిమాండ్ రాసిచ్చింది. ఈ ఊరికి ఒక కమ్యూనిటీ హాల్ ఇవ్వాలి, మా ఊరికి మెడికల్ కాలేజ్ ఉంది పక్కకే, పెద్ద రోడ్డు యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పెద్ద రోడ్డు ఇవ్వాలి, మా ఊర్లో ఇంటర్నల్ రోడ్స్ లేవు, మాకు మోరీల సౌకర్యం లేదు, అన్నిటికంటే ముఖ్యంగా మేడ్చల్ మురికి నీళ్ళన్నీ కూడా షామీర్పేట వాగు ద్వారా రావడం వల్ల దోమలతో కంపు వాసనతో ఇలా బాధపడుతుంది గ్రామం. ఆ చెరువేమో అంత గొప్ప చెరువు, ఆ మేడ్చల్ నుంచి వచ్చేటువంటి మురికిని ఇక్కడ ఎస్టీపీ ప్లాంట్ పెట్టి మురికి నీళ్లు లేకుండా ఉండేటువంటి, ఎందుకంటే మేము ఆ వాగు నీళ్లు తాగే వాళ్ళం, మేము మా పిల్లలు ఈత కొట్టే వాళ్ళని చెప్పిండ్రు. ఆ మురికి కాలువను మంచి వాగా వాగ్గా తీర్చిదిద్దే పని కోసం ఆమె ఆరాటపడతా ఉంది. నేను ఎంత వీలైతే అంత ఈ గ్రామానికి ఆమె ఇచ్చిన డిమాండ్ల మీద పనిచేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నా. ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుంది. మీకు తెలుసు, గతంలో మల్లారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడేమో టకటకా వచ్చేది, ఈ పని ఆ పని అని చెప్పేది. కానీ రెండేళ్ల నుంచి వెళ్ళి వస్తుండా ఊరికి, చేస్తుండా ఏదైనా పని అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఐదు పైసల బిల్ల కూడా ఆయన పని చేస్తలేడు.
ఎందుకు అంటే ఆయన చేతులు ఏం లేదు ఇప్పుడు. ఏమంటే నేను గెలిచిన నిజమే, కానీ ప్రభుత్వం మాత్రం మాది కాదు, మమ్మల్ని ఎవరు దేకుతలేరు, మా మాటకు విలువ ఇస్తలేరు, మాకు రూపాయి పని చేస్తలేరు. ఇది నేను అంటలేను, మల్లారెడ్డి గారు అంటున్న మాట, మల్లారెడ్డి గారు అంటున్నా. మరి ఆయన చెప్పిన కౌన్సిలర్ని మనం గెలిపిస్తే ఈ ఎల్లంపేటలో ఒక రూపాయి పని జరిగే ఆస్కారం ఉంటుందా అని చెప్పి మీరు ఆలోచన చేయాలి. ఆయనకే గతి లేదు, ఆయనకే పని చేయలేడు, మళ్ళీ ఆయన నిలబెట్టే అభ్యర్థిని మనం గెలిపించుకొని మనం ఎందుకు ఇబ్బంది పడాలనో ఆలోచించుకోమని చెప్పి గణపూర్ పెద్దలకి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఒకటి. రెండవది, ఈ గ్రామం గురించి నాకు కూడా ముప్పై ఏళ్ళుగా పరిచయం. ఎందుకంటే పూడు నరసింహారెడ్డి గారు నేను ఇక్కడే ఉంటా కాబట్టి, నా నేను కూడా ఇక్కడ తిరిగేవాడిని కాబట్టి. రెండవ మాట ఏంటంటే, ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు అవుతుంది కదా ప్రభుత్వం వచ్చి, రెండేళ్ళు దాటిపోయింది. ఎన్ని హామీలు ఇచ్చారు మీరు చెప్పండి? గిరిజన పాలసీ, దళిత పాలసీ, బీసీ పాలసీ, యువ పాలసీ, రైతు పాలసీ, విద్యార్థి పాలసీ, ఎన్నో పాలసీలు ఇచ్చారు. ఈ పాలసీ గంగల ఓను, కానీ పెన్షన్ రెండు వేల రూపాయలు నాలుగు వేలు ఇస్తానని చెప్పి ఇయ్యలేదు ఇంతవరకు. ఇచ్చినా మీరు చెప్పండి. నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు ఇచ్చినా మీరు చెప్పండి. ఒక్క కొత్త పెన్షన్ అయినా ముసలి తల్లికి, ముసలి తండ్రికి, లేదా భర్తలు వదిలిపెట్టిన ఒంటరి మహిళకి, భర్తలు చనిపోయినటువంటి ఆడబిడ్డకి ఒక్క పెన్షన్ కొత్తది వచ్చిందా మీరు చెప్పండి. ఒక పెన్షన్ ఇవ్వడానికి డబ్బులు లేవు, ఇలా రైతు బంధు చక్కగా ఇవ్వడానికి డబ్బులు లేవు, కళ్యాణ లక్ష్మికి తోడుగా బంగారం ఇస్తా అని చెప్పాడు అది లేదు. ప్రతి ఆడబిడ్డకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది దిక్కు లేదు. ఒక్క మాట చెప్పాలంటే జీతాలు ఇవ్వడానికి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా పైసలు లేవని చెప్తున్న వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కానీ కానీ నా కోటేస్తే నేను అల్లావుద్దీన్ అద్భుత దీపం అన్నట్టుగా అరచేతిలో వైకుంఠం చూపిస్తానని చెప్తున్నాడు. ఈ రెండేళ్ల క్రితం ఓటేస్తేనే అద్భుతమైన జరగలే, ఇప్పుడు మళ్ళీ ఆయన ఓటేస్తే అద్భుతం చేస్తా అంటే మనం నమ్ముతామా చెప్పండి? అంత ఇడ్డోళ్ళు కనబడుతున్నామా చెప్పండి? ఐదు పైన బిల్లలేదు. ఒకవేళ ఉంటే గింటే చేస్తే గీస్తే ఇవాళ మాలాంటి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ ఎల్లంపేట మున్సిపాలిటీని ఒక స్మార్ట్ సిటీ కింద తెచ్చుకుంటే, ఒక అమృత్ సిటీ కింద తెచ్చుకుంటే ఆ నిధులతో ఏమన్నా మీరు చెప్పిన పనులన్నీ చేస్తాం తప్ప, లేకపోతే ఐదు పైసల బిల్లు లేదు. కొత్త మున్సిపాలిటీ వల్లకాడుగా మారే ఆస్కారం ఉంది, గుర్తుపెట్టుకోండి. రేపు చెప్పొస్తున్నాను వద్ద చెప్పొస్తున్నాను, మీరు ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతున్నాను. అందువల్ల ఇవాళ అంతో ఇంతో ఓ బోర్ వేయాలన్నా, ఓ రోడ్డు వేయాలన్నా, మురికి కాలువ కట్టాలన్నా ఇప్పటికీ నేనే ఈ పని చేస్తున్నట్టుగా ఈ మీ యువకులకు అర్థమవుతుంది. కాబట్టి రేపు కూడా ఇప్పుడు వైష్ణవి వైష్ణవి ప్రవీణ్ వాళ్ళిద్దరిని చదువుకున్న అమ్మాయి, సంస్కారం ఉన్నటువంటి అమ్మాయి, సభ్యత ఉన్న అమ్మాయి, ఆమె కనుక మీరు గెలిపించి మా చేతిలో పెడితే తప్పకుండా గణపూర్ గ్రామాన్ని ఏ సమస్యలు ఎప్పుడు తీర్చాలో తీర్చే బాధ్యత నాదే చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తూ, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. ఎందుకంటే ఇంకా మేము ఆరు ఊర్లు పోవాలి, ఇంకా చాలా ఉంది చెప్పాలంటే, కానీ ఇంకా ఆరు ఊర్లు ఉన్నాయి. ఇక్కడనే మన పక్క తండా ఉంది, ఇంకా రాజబలం తండా ఉన్నది, అటుపక్క ఎల్లంపేట ఉన్నది, సోమవారం ఉన్నది, ఇంకా పూరికి పోవాలి కాబట్టి అర్థం చేసుకుంటారని చెప్పి ఇప్పటికే ఆమె ఆమె ఇప్పటికే ఇంటింటికి పసా తిరిగి ఉంటుంది. కొంతమంది చెప్తుండట గోల్డ్ పెరిగింది. గోల్డ్ గోల్డ్ అనేది ఒక హైదరాబాద్కి సంబంధించిన ధరనో దేశానికి సంబంధించిన ధర కాదు. అది గోల్డ్ మార్కెట్ ప్రపంచ మార్కెట్. అది ప్రపంచంలో ఏ ధర ఉంటే గట్ల డిమాండ్ ఉంటుంది తప్ప గోల్డ్ అనేది మోడీ గారు పెంచుతారో తగ్గిస్తారో. మన వెండి ఉంది నాలుగు లక్షల దాకా పోయింది, మళ్ళీ లక్ష ఒకసారి తప్పున పడిపోయింది, లక్ష రూపాయలు పడిపోయింది. మన బంగారం ఉండే తప్పున ఇరవై వేల రూపాయలు పడిపోయింది. ఇదంతా కూడా ఒక గ్యాంబ్లింగ్ లాగా లేకపోతే ప్రపంచ మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది తప్ప మోడీ గారు ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేయాలని కోరుకునే బిడ్డ తప్ప మోడీ గారు ఎప్పుడు ప్రజలకు అన్యాయం చేయాలని కోరుకునే బిడ్డ కాదు. కోరుకున్న బిడ్డ అయితే కరోనా అప్పుడు కరోనా అప్పుడు వేల వేల కోట్ల రూపాయలు పెట్టి వ్యాక్సిన్ ఇక్కడ తయారు చేయించి తుర్కపల్లి కాడ మనందరికీ డబుల్ డోసులు ఇప్పించి ప్రాణాలను కాపాడిన బిడ్డ మోడీ మోడీ గారు. ఇవాళ కరోనా వచ్చినప్పుడు ఉపాధి లేకపోతే ఎనభై కోట్ల పేద ప్రజానికానికి ఇప్పటికీ ఎనిమిదేళ్ళు అవుతుంది, తొమ్మిదేళ్ళు అవుతుంది, రూపాయి రూపాయి తీసుకోకుండా ప్రతి మనిషికి ఐదేసి కిలో చొప్పున బియ్యం ఇస్తున్న మహానాయకుడు మోడీ గారు గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు తింటున్న బియ్యం ఒకనాడు ఎన్టీ రామారావు ఇచ్చిన రూపాయి కిలో బియ్యం కాదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కరోనా వచ్చిన తర్వాత మా వాళ్ళకు ఉపాధి లేక మా వాళ్ళకు పనిదొరకక ఇబ్బంది పడుతున్నారు, మా వాళ్ళు ఆకలితో అలమటించని చెప్పి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ మనం తింటున్నటువంటి బియ్యాన్ని ఇస్తున్న మహానాయకుడు మోడీ గారు. ఇవాళ గింత చేసే మోడీ గారు ఇవాళకి బంగారం ధర వాళ్ళు వాళ్ళకి ఏం చెప్పుకునే దమ్ము లేక, ఒక ఇది చేస్తామని చెప్పుకునే దమ్ము లేక ఇలాంటి చిల్లర మాటలు చిల్లర ప్రచారం చేస్తారు. అలాంటి వాటిని నమ్మద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కరిస్తున్నా. వాళ్ళు చెయ్యలేక, వాళ్ళు దమ్ముంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఎందుకే అడగండి, దమ్ముంటే నాలుగు వేల పెన్షన్ ఎందుకే అడగండి, దమ్ముంటే ఆరు వేల రూపాయల పెన్షన్ ఎందుకే అడగండి. కానీ వాళ్ళు అది ఇవ్వలేక ఇగో ఇట్లాంటి అబద్ధంతో వాళ్ళు ఓట్ల కోసం వస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఇవాళ కమలం పువ్వు గుర్తుని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ అది శ్మశాన వాటికైనా ఏదైనా నేను చేస్తా అని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటాను.